మనం కౌటిల్య అర్థశాస్త్రంలో రెండో అధికారంలో అధ్యాయం పద్నాలుగు గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం ముప్పై రెండు, విపణి వీధి ఎందలి సౌర సౌవర్ణునికి కార్యకలాపము. సౌరవర్ణునికి పౌరు పౌరులయు జానపదులయు వెండి బంగారపు పనులను పనివాండ్ర చేత చేయించవలెను. వారి వారి పనిని నిర్దేశించినట్టు నిర్దేశించిన కాలములో పూర్తి చేయవలెను. పని యొక్క స్వభావమును బట్టి ఒక్కొక్కప్పుడు కాల నిర్ణయమును చేయక ఉండవచ్చును. కార్యమును అన్యదానం చేసిన అన్య అన్యదాగా చేసినప్పుడు వేతనమును కోల్పోవటయే కాక దానికి రెండింతల దండమును కూడా ఇచ్చుకొనవలెను. కాలాతిపాతము చేసినప్పుడు వేతనములో నాలుగవ వంతును కోల్పోయి దాని రెండు వంతుల దండమును ఇచ్చుకొనవలెను. ఎట్టి వర్ణ ప్రమాణములు గల లోహమును తీసుకొని వచ్చినారో అట్టి వర్ణ ప్రమాణములు గల దానిని తిరిగి ఇచ్చవలెను. కాలయాపనము జరిగినప్పుడు కూడా తరగు విరుగుల మినహాగా దానిని ఇచ్చివేయవలెను. బంగారము యొక్క పనివాండ్ర చేత చేయించవలసిన బంగారపు వస్తువులను యొక్కయు లక్షణముల గురించిన వివరములన్నింటినీ అతడు ఎరిగి ఉండవలెను. వెండి బంగారముల విషయమున ఒక సువర్ణమునకు ఒక కాకాని చొప్పున తరుగు విధించవచ్చును. బంగారమునకు రంగు రంగు వేయుటకు ఒక కాకాని, ఇనుము వెండి విషయముల్లో రెండు కాకానులు ఉపయోగించును. అందులో ఆరో వంతు తరుగు కింద తీసుకొనవలెను. మోసము మోసమును కంటే తక్కువగా గాక వన్నెను తగ్గించినప్పుడు పూర్వసహన దండము, ప్రమాణము తగ్గించినప్పుడు మధ్య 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 దండము, తులమానములోను తయారు చేసిన వస్తువులలోను మోసం చేసినప్పుడు ఉత్తమ దండము విధించవలెను. సౌరవర్ణునికి అప్రత్యక్షమునుగా అన్య ప్రదేశమందు వస్తువులను తయారు చేయించువానికి దండము పన్నెండు పణములు. చేసిన వారికి చేసినందుకు ఏదైనా కారణమున్న పక్షమున దండము రెండింతలు, కారణము లేని పక్షమున వానిని న్యాయస్థాపనకు తీసుకుని వెళ్ళవలెను. నేరం రుజువైన పక్షమున శిక్ష రెండు వందల పణములు దండము. వ్రేళ్లను ఛేదించుటయు తులమాన ప్రమాణముల అధికారం నుండి వారు త్రాసులను తూకములను కొనవలెను. అట్లు చేయని ఎడల పన్నెండు పణములు దండము. ఘనము గట్టి వస్తువులను చేయుట, సుషిరము గుల్ల వస్తువులను చేయుట, సంయువాహు దట్టమైన రేకులతో కప్పుట, అవయము లేపడి సన్నని రేకులతో కప్పుట, సంఘటితము, బిగించుట, వాసితకము, పూత పూయుట ఇవి వివిధములైన పనులు. తూల విషయము త్రాసులు తెచ్చు దగ్గులు అపసారణము, కొత్త బంగారమును అపహరించి దాని దాని స్థానే మరి ఒక లోహమును చేర్చుట, విశ్రావణ బంగారపు వస్తువునకు బదులు మరి ఒక దానిని చేర్చుట, పేటకము, రేకుతో కప్పుట, పింకము, పొదిగిన వస్తువులో మోసము ఇవి అపహరించుటకు ఉపాయములు. వంగిన కాడ, ఎత్తిన చూ చూపుడు ముళ్ళు, విరిగిన ముళ్ళు, గులాబీ బారిన మెడ, తప్పుడు త్రాళ్ళు, తప్పుడు పళ్ళెములు, ముందు వెనుక కదలిక, అయస్కాంత స్వభావము ఇవి దట్టమైన దుష్టమైన త్రాసు లక్షణములు. రెండు పాళ్ళు వెండియు ఒక పాలు రాగియు కలిసి త్రిపుటకు మగుచున్నది. గని నుండి తీసిన బంగారమును కొంత అపహరించి దాని స్థానమున దీనిని త్రిపుటము చేర్చుట త్రిపుట అపసారము. రాగిని చేర్చిన ఎడల దాని అపసారమని, వెల్లకమున చేర్చిన ఎడల వెల్లక అపసారమునని, సగము పాలు రాగితో కలిసిన బంగారమును చేర్చిన హేమప హేమాపసారమని ఎరుగవలెను. కృత్రిమముగు అడుగు భూగములగల మూస, దుష్టమైన చిట్టము చిట్టెము, కొంగ ముక్క, ఉద్యగొట్టము, పటకారు, సువర్చికాలమున అదే వర్ణ బంగారు బంగారము ఇవి కూడా అపసారణ సాధనములు. లేదా కొలిమిలో ముందే గడువు ఇసుకను వేసి ఉంచి మూసి మూస విరిగిపోయిన వెంటనే ఆ ఇసుకను.